అందరికీ నమస్కారం. టీఎల్ఎం మేళాకు సంబంధించి మరి ఇప్పటికే వర్షాల వల్ల కొన్ని రోజులు సెలవులు ఇవ్వడం జరిగింది. తర్వాత అనేక సెలవులు మామూలుగా ఇప్పుడు రావడం జరిగింది. ఈ హెక్టిక్ షెడ్యూల్లోనే మరి టీఎల్ఎం మేళా కూడా నిర్వహించడం జరుగుతుంది. అది జిల్లాలో ఇరవయో తారీఖు ఉన్నందువల్ల ఆ లోపులో మరి మండల లెవెల్లో ఈ టీఎల్ఎం మేళా నిర్వహించుకోవాలి. దానికి సంబంధించిన విధి విధానాలు ఎట్లున్నాయి, మరి టీఎల్ఎం మేళాలో ఏమి తయారు చేయాలి, ఎలా తయారు చేయాలి, వేటికి ప్రైజ్ ఉంటుంది, నిర్వహణ ఎలా ఉంటుంది, ఇలాంటి అంశాలన్నింటినీ కూడా నేను ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ జూలై థర్టీ ఫస్ట్ నాడు స్టేట్ ప్రొసీడింగ్ తీయడం జరిగింది. మరి తెలంగాణ సమగ్ర శిక్ష ఫౌండేషన్ అంటే ఎఫ్ఎల్ఎన్ మరి conduct of mandal and district level T L M melas, ఇది రిలీజ్ ఆఫ్ అమౌంట్ ఎట్లా, ఏ దానికి ఏ విధంగా అమౌంట్ మరి కేటాయించడం జరిగింది, మామూలుగా మరి డిఓస్కి ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా ఇరవైవ తేదీ నాడు డిస్టిక్లో నిర్వహించుకోవాలి, మరి ఆ లోపల మండల లెవెల్లో నిర్వహించుకోవాలనేది ఈ ప్రొసీడింగ్ సారాంశం. మరి instructions for implementation, ten exhibits per mandal may be presented at district level. Mandal లెవెల్లో ఒక టెన్ బెస్ట్ మరి ఎగ్జిబిట్స్ని మరి సెలెక్ట్ చేయాల్సి అయితే ఉంటుంది. మరి six subject experts to be identified as judges and paid honorarium కూడా వాళ్ళకి థౌసండ్ రూపీస్ పర్ పర్సన్ ఉంది. District education officer will supervise the program. ఇది డిస్ట్రిక్ట్ లెవెల్లో. Quality coordinator will organize the event with the help of two proactive teachers. ఇక్కడ మామూలుగా the following are the budget estimation. ఇదంతా బడ్జెట్ సంబంధించింది. ట్రావెల్ ఛార్జెస్ అయితే టీఏ అయితే డిస్ట్రిక్ట్ లెవెల్లో మరి అక్కడ వచ్చిన టీచర్స్కి అయితే ఇవ్వడం జరుగుతుంది. అలాగే మండల్ లెవెల్లో కూడా ఎలా ఉంటుంది, tea snacks and working for lunch, ఇది ఇవన్నీ కూడా డిస్ట్రిక్ట్ లెవెల్లో మరియు కొంత అమౌంట్ మండల్ లెవెల్లో కూడా వాళ్ళు కేటాయించడం జరిగింది. Sanction is hereby accorded for an amount twenty nine lakhs twenty two thousand five fifty rupees to all the D Os in the state as advance for conduct of the mandal level and district level T L M melas as shown below. కొంత అడ్వాన్స్ ఆల్రెడీ రిలీజ్ చేయడం జరిగింది. ఎలా ఉంది travel, conveyance, snacks, lunch, honorarium to judges, stationery, ఇట్లా పూర్తిగా ఇవి బడ్జెట్కి సంబంధించి తర్వాత వీటికి ఖర్చుకు సంబంధించిన వివరాలు. The state finance controller of this office is requested to make necessary arrangements for release. మొత్తం మీద all the D Os have to conduct T L M melas on twentieth of August. So దానికి సంబంధించిన డీటెయిల్స్ అయితే ఇవ్వడం జరిగింది. Winners and exhibits at district level for participation at state level also in the format, ఒక ఫార్మా ఫార్మాట్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ ఫార్మాట్ పూర్తిగా మనం డిస్టిక్లో సెలెక్ట్ అయిన టీచర్స్ నింపాల్సి అయితే ఉంటుంది. అది కూడా నేను చెప్తాను. The expenditure shall be met from major component అంటే ఇదంతా ఎక్స్పెండిచర్ సంబంధించింది.
ముఖ్యంగా మరి సమగ్ర శిక్ష ఇది రికరింగ్ ఎలిమెంటరీ లెవెల్లో the district education officer and district finance officers in the state are requested to furnish the actual expenditure statement along with utilization certificate. అంటే వాళ్ళు యూసీస్ కూడా సబ్మిట్ చేయమని guidelines, district wise estimated budget, ఈ ఫార్మాట్ ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. సరే, ఇక్కడ పూర్తిగా ఈ పర్పస్ ఏంది, అసలు ఎందుకు ఈ టీఎల్ఎం మేళాలు ఈ నిర్వహించడం జరుగుతుంది, దీనికి సంబంధించి మరి ఓన్లీ ప్రైమరీ లెవెల్లే. The T L M Mela is envisioned as a platform to promote, uh, showcase and replicate teacher made low cost, no cost teaching learning materials that are innovative, eco-friendly and directly usable in classroom settings. The focus is on uh, encouraging teachers to align materials with curriculum content and specific learning outcomes while fostering collaboration, creativity and contextual learning across schools. మొత్తం మీద ఈ పర్పస్ అనేది మనకు క్లియర్గా అర్థమవుతుంది. పాఠశాలలో విద్యార్థులకు పూర్తిగా ఒక కాన్సెప్ట్స్ అవగాహన చేయించడం, మరి లెర్నింగ్ అవుట్కమ్స్ ఉంటాయి, వాటిని సాధించడానికి ఏ విధంగా మరి ఎలాంటి టీఎల్ఎం వాడాలి, దానికి సంబంధించి మరి ఒక్కొక్క టీచర్ నుంచి ఇంకో టీచరు ఇన్స్పైర్ కావడం కోసం మరి అవన్నీ కూడా ఈ టీఎల్ఎం మేళాస్ అయితే నిర్వహించడం జరుగుతుందని ఇక్కడ ఇవ్వడం జరిగింది. Key guidelines for preparation of T L M, అసలు టీఎల్ఎం ఎలా ఉండాలి. Materials must be made from readily available, recyclable and eco friendly items. ఈ విధంగా ఈజీగా ఎక్కడ పడితే అక్కడ దొరికేటట్టుగా ఉండాలి. మళ్ళీ రీసైక్లబుల్, దాన్ని మళ్ళీ మళ్ళీ వాడుకునేటట్టుగా, దాన్ని రీసైకిల్ చేసేటట్టుగా, మరి పర్యావరణానికి హాని కలిగించే విధంగా కాకుండా మరి రీసైక్లబుల్గా ఉండాలి, అలా ఈకో ఫ్రెండ్లీ కూడా ఉండాలి. తర్వాత each T L M should be aligned with specific classroom content and link to a clear learning outcome. మరి లెర్నింగ్ అవుట్కమ్ సాధించే విధంగా, క్లాస్ రూమ్ని ఎంగేజ్ చేసే విధంగా, మరియు క్లాస్ రూమ్లో ఎఫెక్టివ్గా విద్యార్థులను పార్టిసిపేషన్ ఉండేటట్టుగా ఇవన్నీ అంశాలైతే మనం టీఎల్ఎంలో ఉండాలి. ఆ విధంగా టీఎల్ఎం అనేది ఏదో కష్టపడి ఎక్కువ సమయం తీసుకొని ఎక్కువ ఖర్చు పెట్టి తయారు చేసేది కాకుండా తక్కువ సమయంలో మామూలుగా మన సరౌండింగ్లో దొరికే దాంట్లో ఈజీ యూజేజ్ కానీ, తర్వాత విద్యార్థులను అట్రాక్ట్ చేసేటట్టుగా కా మరి యాక్టివిటీ బేస్డ్ టీఎల్ఎం అనేది, తర్వాత విద్యార్థి తరచుగా మరి వాడుతూ మరి కాన్సెప్ట్స్ను అంటే అబ్స్ట్రాక్ట్ కాన్సెప్ట్ కూడా విద్యార్థికి అర్థం చేసుకునే విధంగా మరి ఉండాలి. తర్వాత material should be functionally usable by teachers during regular lessons and not limited to display purposes. Only display చేసుకోవడం అవన్నీ చేసుకోవడం కాకుండా నిరంతరం మనం day to day teaching learning ప్రాసెస్లో టీఎల్పీలో వాటిని పాఠ్యాంశాలు బోధించేటప్పుడు అవి యూజ్ చేసుకునే విధంగా ఉండాలి. అలాగే teachers are encouraged to involve students in the preparation for use of T L M.
where appropriate. T L Ms must be simple, replicable and inspiring to other teachers across the system. ఇంతకుముందు చెప్పినట్టు ఇవన్నీ కూడా ఉండాల్సిందే. Safety of children should be ensured, especially when intended for use by younger children. The selection of material should be careful so as they are not harmful to the students. అంటే అవి మనం ఏ మెటీరియల్ అయితే వాడుతున్నామో ఆ టీఎల్ఎం తయారీకి అవి విద్యార్థులకు ఈజీగా ఈకో ఫ్రెండ్లీగా ఉండాలి. వాళ్ళకు విద్యార్థులకు హాని కలిగించేటట్టు ఉండకుండా చిన్న పిల్లలు వాటికి అంటే విద్యార్థులు ఇప్పుడు వేరే షార్ప్గా ఉండే వస్తువులు కానీ ఇంకేదేదో వాడితే వాటిని కోసుకోవడము లేకపోతే ఇంకేదైనా మామూలుగా విద్యార్థులకు హాని కలిగించేటట్టుగా ఉండకుండా ఆ టీఎల్ఎం ఉండాలి. ఏదో అది జస్ట్ అది పగిలిపోతానో లేదా కింద పడి మన కాళ్ళ మీద పడి ఏదో దెబ్బలు తాకేటట్టుగా ఇలా మొత్తం మీద అలా కాకుండా విద్యార్థులకు ఈజీగా మరి ఉపయోగపడేటట్టుగా ఉండాలి. తర్వాత అవి హాని కలిగించేటట్టుగా ఉండకూడదు. సజెస్టెడ్ థీమ్స్ ఫర్ టీఎల్ఎం అంటే ఏ థీమ్ మనములో దీన్ని తీసుకోవాలి. Teacher may design their T L Ms under the following broad and integrated themes. Strengthening F L N through hands on tools. అంటే ఈ ఫౌండేషన్ లిటరసీ న్యూమరసీలో భాగంగా ఈ కాన్సెప్ట్స్ని అవగాహన చేయించేటప్పుడు మామూలుగా ఈజీగా విద్యార్థులు వాడుకునేటట్టుగా చేతులతోటి వాళ్ళు చేస్తూ అంటే లెర్నింగ్ బై డూయింగ్ ఉండేటట్టుగా యాక్టివిటీ బేస్డ్గా ఉండాలి. ఇంతకుముందు చెప్పిన మామూలుగా చాలా అంశాలు కూడా అందులో ఉండాలి. Making abstract concepts concrete, use of models in maths and science. మామూలుగా ఇంతకుముందు చెప్పినట్టు అబ్స్ట్రాక్ట్ వాటిని అంటే ఈజీగా అర్థం చేయించేటట్టుగా విద్యార్థులకు ఉండాలి. Learning through local environment, nature, surroundings and daily life. ఇది కూడా మనం ఇంతకుముందు చెప్పినాం. మామూలుగా చుట్టూ దొరికే పరిసరాల్లో ఉండే నేచరు, సరౌండింగ్స్, అలాగే డైలీ లైఫ్లో నిరంతరం వాడేటట్టుగా అలాంటి అంశాలను అవగాహన చేయించేటట్టుగా ఉండాలి. ఇంటరాక్టివ్ లాంగ్వేజ్ లెర్నింగ్, లాంగ్వేజ్ కూడా ఇంటరాక్టివ్గా ఉండాలి. ఏదో బలవంతంగా విద్యార్థికి ఏదో నేర్పించేటట్టుగా ఇంటరాక్టివ్గా విద్యార్థి దాన్ని చేస్తూ చూస్తూ ఆ ఆ టీఎల్ఎం ద్వారా విద్యార్థి సొంతంగా లాంగ్వేజ్ డెవలప్ చేసుకునేటట్టుగా ఉండాలి. Theme based T L Ms, seasons, festivals, community helpers or daily routines అనేది ఇది ఫిఫ్త్ ఒక కాలంలో ఇవి కూడా చేయొచ్చు అనేది ఇవ్వడం జరిగింది. ఈ నోట్ ఏంటంటే integration of two or more subjects in a single T L M is encouraged where feasible. అంటే ఒక్క టీఎల్ఎంఏ ఎక్కువ సబ్జెక్టులు కానీ ఎక్కువ classes, multi classes, multi subjects cover చేసేటట్టుగా ఉంటే ఖచ్చితంగా దాన్ని సెలెక్ట్ మామూలుగా జడ్జెస్ సెలెక్ట్ చేస్తే అది విద్యార్థులకు కూడా ఎక్కువగా ఉపయోగపడతాయి. కాబట్టి మల్టీ క్లాసెస్ అలాగే మల్టీ సబ్జెక్ట్స్ కూడా కవర్ అయ్యేటట్టు టీఎల్ఎంని తయారు చేస్తే ఇంకా మంచిది. అది ఖచ్చితంగా అవి డిస్టిక్లో కానీ స్టేట్లో కానీ మండల్లో కానీ సెలెక్ట్ కావడానికి అవకాశం ఉంటుంది. మరి జడ్జెస్ కూడా వాటిని దృష్టిలో ఉంచుకోవాలి, ఎక్కువ క్లాసెస్ కవర్ అయ్యేటట్టుగా మరియు అలాగే ఎక్కువ సబ్జెక్ట్స్, మల్టీ సబ్జెక్ట్స్. అలాగే మండల్ లెవెల్ సంబంధించి వన్ డే ఈవెంట్ ఇది ఒకటే రోజులో బై the MEO ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. మరి each primary school, upper primary school is encouraged to participate. A jury of three local academic experts will evaluate the T L Ms. ఇక్కడ ten best T L Ms from each mandal will be selected and sent to the district level mela. ఇక్కడ district level mela also one day district level T L M mela will be conducted by the D E O. ఇది a jury or six experts. ఇక్కడ మండల్ అయితే త్రీ ఎక్స్పర్ట్స్, డిస్ట్రిక్ట్లో సిక్స్ ఎక్స్పర్ట్స్ ఉంటారు. Top eight T L Ms from the district will be short listed for state level participation. Mandal level అయితే టెన్ ఎగ్జిబిట్స్ డిస్టిక్ వస్తే డిస్టిక్లో టాప్ ఎయిట్ టీఎల్ఎమ్స్ మామూలుగా select to the state level. The district level melas must be complete by August twenty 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 five. ఇక్కడ ఎవాల్యుయేషన్ క్రైటీరియా ఎలా ఉంటుందంటే each T L M will be evaluated using the following indicators: relevance to curriculum and learning outcome, usability in regular class room activities. ఇవన్నీ కూడా ఇంతకుముందు మనం చెప్పినట్టు క్రియేటివిటీ అండ్ ఇన్నోవేషన్ ఉండాలి, cost effectiveness and eco friendliness, student participation ఉండాలి, replicability and inspiration to other teachers. ఇవన్నీ కూడా మనం ముందుగా చేసినట్టు ఈ కాన్సెప్ట్ని బేస్ చేసుకుని మనం టీఎల్ఎంని తయారు చేయాల్సి ఉంటుంది. అలాగే డాక్యుమెంటేషన్ అండ్ సబ్మిషన్ కూడా ఉంటుంది. అదే documentation and submission for each selected T L M, title in the class, subject, learning outcome, brief description of materials used and how it is used in class. మామూలుగా ఏ టీఎల్ఎం తయారు చేసినా కానీ దానికి టైటిల్ ఏంది, అసలు క్లాస్ ఏ క్లాసెస్కి అది కవర్ అవుతుంది, సబ్జెక్ట్ ఏంది, లెర్నింగ్ అవుట్కమ్స్ ఏవి కవర్ అవుతున్నాయి, మరి photos of the T L M and teacher ఇక్కడ ఉండాల్సి ఉంటుంది. మరి ఆప్షనల్ ఇవ్వడం జరిగింది ఆ షార్ట్ వీడియో. ఒకవేళ షార్ట్ వీడియో అంటే త్రీ మినిట్స్ కంటే తక్కువగా ఉండాలి. ఒక షార్ట్ వీడియో కూడా మనం చేయొచ్చు. Uses D E Os must submit the final list of eight selected T L Ms with documentation the state office by August twenty two twenty twenty five. District లెవెల్లో ట్వంటీయత్ ఆగస్టు నాడు జరిగిన తర్వాత మధ్యలో ఒక వన్ డే గ్యాప్ ఉంటుంది. ఆ ట్వంటీ టూ నాడు మాత్రం స్టేట్ లెవెల్కి డిస్ట్రిక్ట్ వాళ్ళు పూర్తి డీటెయిల్స్ పంపించాల్సి ఉంటుంది. ఈ డీటెయిల్స్ పూర్తి డీటెయిల్స్ అంటే ఇక్కడ particulars of winners list of district level T L M mela. ఇక్కడ serial number, district, name of teacher, designation, school, subject category, title of T L M, type of T L M, photo of the T L M. అంటే ఇది ఓన్లీ ఫోటో పంపడం, అది ఒక డ్రైవ్లో మనం ఫోటో లింక్ని పంపాల్సి ఉంటుంది. Photo of the T L M drive link, write up on the T L M, ఇది కూడా ఆ టీఎల్ఎం గురించి రాసింది కూడా అది కూడా drive link, and three minute video footage ఇది కూడా డ్రైవ్ లింక్లో మనం పంపాల్సి ఉంటుంది. ఈ త్రీ మినిట్ వీడియో ఫుటేజ్ మాత్రం ఇది ఆప్షనల్ని ఇవ్వడం జరిగింది. వీలుంటే పంపితే బాగుంటుంది కాబట్టి త్రీ మినిట్స్ వీడియో కూడా చేసే ప్రయత్నం కూడా చేయొచ్చు. ఇది బ్రీఫ్గా మీకు టీఎల్ఎం మేళా మండల్ డిస్టిక్ లెవెల్లో ఎలా నిర్వహించాలి, వాటికి హానరోరియం ఏంది, వాటికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ అయితే నేను క్లియర్గా జస్ట్ ఇవ్వడం జరిగింది. ఓకే, ఇంకేమైనా డౌట్స్ ఉంటే మీరు కామెంట్ చేయండి. I will clarify your doubts. Thank you.